హాయ్ హలో అండి, ఇది రెయిన్బో సిటీ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసరికి rainbow city DTCP approval project. Near Shamshabad airport నుంచి కరెక్ట్గా చూసుకుంటే మనకి 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో రెయిన్బో సిటీ అంటే ఏంటంటే కేశంపేట మండలం కింద ఉంది. కేశంపేట మండలం ఎక్కడ ఉంది అంటే బెంగళూరు హైవే NH 44, NH 44 నుంచి తీసుకుంటే షాద్ నగర్ నుంచి కూడా రావచ్చు. ఇటు చూసుకుంటే శంషాబాద్ ఎగ్జిట్ నెంబర్ 15 నుంచి కూడా ఇక్కడికి రావచ్చు ప్రాజెక్ట్ దగ్గరికి. ఎటు చూసినా కూడా ఇది రోడ్డు ఏంటంటే శ్రీశైలం హైవే రోడ్డు, పార్లర్ రోడ్డు. ఇప్పుడు 60 ఫీట్ ఉంది, అడ్జస్ట్మెంట్ 100 ఫీట్ రోడ్డు ఇది. ఈ ప్రాజెక్ట్లో ప్రత్యేకత ఏంది అంటే బెంగళూరు డెవలప్మెంట్స్, ఆల్ డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయంటే మనం బెంగళూరులో డెవలప్మెంట్స్ ఎలాగైతే ఉంటాయో under ground drainage, water connection. ఇక్కడ చూసారు కదా, ఇది బోర్ వేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంటుంది, వాటర్ కనెక్షన్ ఉంటుంది. ప్రతి ప్లాట్కి, ఏ ప్లాట్కి ఆ ప్లాటే వాటర్ కనెక్షన్ ఉంటుంది. సో ప్లాట్ సైజ్ వచ్చేసరికి ఇందులో 250 నుంచి స్టార్టింగ్ ఎంతైనా కొనుక్కోవచ్చు. 147 కూడా స్క్వేర్ యార్డ్స్ ఉంది మనకి. ప్లాట్ నెంబర్స్ వచ్చేసరికి ఇలా ఉంటాయి. ఇక్కడ చూసారు కదండి, ఇది వాటర్ ట్యాంక్. ఈ ఆల్రెడీ పిల్లర్స్ పోసి ఉన్నాయి. అవతల చూసుకుంటే మనకి పార్కు, స్విమ్మింగ్ పూల్, పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్స్ ప్లే ఏరియా. ప్రతి ప్రాజెక్ట్లో కూడా పార్కులు ఉంటాయి, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, ఇవన్నీ కూడా కరెంట్ పోల్స్ కానీ 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. అట్లాగే తీసుకుంటే ప్రతి సండే వచ్చి సైట్కి రావాలి అంటే ఫ్రీ డ్రాపింగ్ అను పికప్ ఉంటుంది. కస్టమర్ వచ్చేటప్పుడు ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా వస్తున్నారు అన్నప్పుడు కొంత అమౌంట్ క్యారీ చేసుకుంటే బుకింగ్ కూడా ఇక్కడే జరుగుద్ది. దాంతోపాటు చూసుకుంటే ఇక్కడ మా కస్టమర్స్ కనపడుతున్నారు కదండి, వచ్చిన కస్టమర్స్ ప్రతి ఒక్కరు కూడా అక్కడ బుకింగ్ అని ఇక్కడ అక్కడ లంచ్ ఏర్పాటు ఉంటుంది. ఈవినింగ్ కాబట్టి ఇప్పుడు స్నాక్స్ పెట్టేశాము, సో స్నాక్స్ తీసుకుంటారు. అట్లాగే బుకింగ్ ఇక్కడ చూసారు కదా, చూస్తే బుకింగ్ మనకి అలాట్మెంట్స్ కావచ్చు, ఫుల్ పేమెంట్ చేసేవాళ్ళు అయినా ప్రతి ఒక్కళ్ళ కస్టమర్ కూడా ఏంటంటే హ్యాపీగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. వచ్చే దారిలో ఏంటంటే మనకి హెచ్ఎండి ప్రాజెక్టుల నుంచి ప్రతిదీ కూడా హెచ్ఎండి ప్రాజెక్టు ఉంటాయి. My home Rameshwar వాళ్ళది ఒక 300 ఎకరాలు ప్రాజెక్ట్ ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. అట్లాగే చూసుకుంటే జూ పార్క్ కానీ, ప్రకాష్ రాజ్ ఫామ్ హౌస్ కానీ, ఇట్లా వచ్చేటప్పుడు స్కూల్స్, కాలేజీలు, Microsoft data centre, Amazon, Google, DLF, Haldiram, Johnson Johnson, PNG, ఈ ఎనీ ప్రాజెక్ట్ కూడా, MSN lab కావచ్చు, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కావచ్చు, నాట్కో ఫార్మసీ కావచ్చు, ఈ వచ్చే దారిలోనే ఇవన్నీ కూడా డెవలప్మెంట్స్ కూడా ఇలాగ ఉన్నాయి ఇక్కడ ఉంటుంది.
సో మనకి ఇక్కడ క్లోజ్ చేసుకున్నాక ఏంటంటే మధ్యాహ్నం లంచ్, ఇటు పక్క మధ్యాహ్నం లంచ్ ఉంటుంది. ఆ లంచ్ తర్వాత ఏంటంటే స్నాక్స్ కూడా ఉంటుంది. డ్రాపింగ్ అను పికప్ నేను చెప్పాను కదండి, ఫ్రీగా ఉంటుంది. మీరు ఎవరైనా కస్టమర్స్ రావాలి అనుకున్నప్పుడు హ్యాపీగా వచ్చి ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రాజెక్టు ఆఫర్ నడుస్తుంది. ఆఫర్ ఎందుకు నడుస్తుంది అంటే శ్రీరామనవమి ఉగాది సందర్భంగా ఒక 500 ఆఫర్ నడుస్తుంది. ఈ 500 ఆఫర్ అంటే చిన్న విషయం కాదు కదా. ఒక 200 స్క్వేర్ యార్డ్స్ తీసుకున్నామంటే ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలు సేవ్ అవుతాము. ఇప్పుడు 1,00,000 రూపాయలు రావాలి అంటే చాలా కష్టపడాలి. ఆ 1,00,000 రూపాయలు సేవ్ చేయాలి అంటే ఒక క్షణం చాలండి మన ప్రాజెక్ట్లో ఫ్లాట్ కొంటే. Thank you very much. ప్రతి కస్టమర్ కూడా వస్తారు అని ఆశిస్తున్నాను. మా నెంబర్ అంతా కూడా మేము డిస్క్రిప్షన్లో ఇస్తాము, చూడండి. హాయ్, హలో అండి. ఇది రెయిన్బో సిటీ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసరికి rainbow city DTCP approval project. Near Shamshabad airport నుంచి కరెక్ట్గా చూసుకుంటే మనకి 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో రెయిన్బో సిటీ అంటే ఏంటంటే కేశంపేట మండలం కింద ఉంది. కేశంపేట మండలం ఎక్కడ ఉంది అంటే బెంగళూరు హైవే NH 44. NH 44 నుంచి తీసుకుంటే షాద్ నగర్ నుంచి కూడా రావచ్చు. ఇటు చూసుకుంటే శంషాబాద్ ఎగ్జిట్ నెంబర్ 15 నుంచి కూడా ఇక్కడికి రావచ్చు ప్రాజెక్ట్ దగ్గరికి. ఎటు చూసినా కూడా ఇది రోడ్డు ఏంటంటే శ్రీశైలం హైవే రోడ్డు, పార్లర్ రోడ్డు. ఇప్పుడు 60 ఫీట్ ఉంది, అడ్జస్ట్మెంట్ 100 ఫీట్ రోడ్డు ఇది. ఈ ప్రాజెక్ట్లో ప్రత్యేకత ఏంది అంటే బెంగళూరు డెవలప్మెంట్స్, ఆల్ డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయంటే మనం బెంగళూరులో డెవలప్మెంట్స్ ఎలాగైతే ఉంటాయో under ground drainage, water connection. ఇక్కడ చూసారు కదా, ఇది బోర్ వేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంటుంది, వాటర్ కనెక్షన్ ఉంటుంది ప్రతి ప్లాట్కి. ఏ ప్లాట్కి ఆ ప్లాటే వాటర్ కనెక్షన్ ఉంటుంది. సో ప్లాట్ సైజ్ వచ్చేసరికి ఇందులో 250 నుంచి స్టార్టింగ్ ఎంతైనా కొనుక్కోవచ్చు. 147 కూడా స్క్వేర్ యార్డ్స్ ఉంది మనకి. ప్లాట్ నెంబర్స్ వచ్చేసరికి ఇలా ఉంటాయి. ఇక్కడ చూసారు కదండి, ఇది వాటర్ ట్యాంక్. ఈ ఆల్రెడీ పిల్లర్స్ పోసి ఉన్నాయి. అవతల చూసుకుంటే మనకి పార్కు, స్విమ్మింగ్ పూల్, పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్స్ ప్లే ఏరియా. ప్రతి ప్రాజెక్ట్లో కూడా పార్కులు ఉంటాయి, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, ఇవన్నీ కూడా కరెంట్ పోల్స్ కానీ 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. అట్లాగే తీసుకుంటే ప్రతి సండే వచ్చి సైట్కి రావాలి అంటే ఫ్రీ డ్రాపింగ్ అను పికప్ ఉంటుంది. కస్టమర్ వచ్చేటప్పుడు ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా వస్తున్నారు అన్నప్పుడు కొంత అమౌంట్ క్యారీ చేసుకుంటే బుకింగ్ కూడా ఇక్కడే జరుగుద్ది. దాంతోపాటు చూసుకుంటే ఇక్కడ మా కస్టమర్స్ కనపడుతున్నారు కదండి, వచ్చిన కస్టమర్స్ ప్రతి ఒక్కరు కూడా అక్కడ బుకింగ్ అని ఇక్కడ అక్కడ లంచ్ ఏర్పాటు ఉంటుంది. ఈవినింగ్ కాబట్టి ఇప్పుడు స్నాక్స్ పెట్టేశాము.
సో స్నాక్స్ తీసుకుంటారు. అట్లాగే బుకింగ్ ఇక్కడ చూసారు కదా, చూస్తే బుకింగ్ మనకి అలాట్మెంట్స్ కావచ్చు, ఫుల్ పేమెంట్ చేసేవాళ్ళు అయినా ప్రతి ఒక్కళ్ళ కస్టమర్ కూడా ఏంటంటే హ్యాపీగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. వచ్చే దారిలో ఏంటంటే మనకి హెచ్ఎండి ప్రాజెక్టులో నుంచి ప్రతిదీ కూడా హెచ్ఎండి ప్రాజెక్టు ఉంటాయి. My home Rameshwar వాళ్ళది ఒక 300 ఎకరాలు ప్రాజెక్ట్ ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. అట్లాగే.